హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో ఎక్కువ గ్రేవీ వచ్చేలాగా పన్నీర్ కర్రీని ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇలా గనక పన్నీర్ కర్రీ చేసుకున్నారంటే తక్కువ పన్నీర్తోనే ఎక్కువ గ్రేవీ వచ్చేలాగా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. వీడియోనైతే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియోని చివరి వరకు చూసి వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ సింపుల్ పన్నీర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ పన్నీర్ కర్రీ చేసుకోవడం కోసం ఒక బౌల్లోకి ఒక పది దాకా జీడిపప్పులు తీసుకోండి. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు తీసుకొని రెండింటిని నీళ్లు వేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఈ రెండింటితో చేసుకున్న పేస్ట్ వల్లనే పన్నీర్ కర్రీ అనేది మంచి టేస్టీ వస్తుందండి. సో వీటిని అయితే అస్సలు స్కిప్ చేయకండి. ఇప్పుడు పన్నీర్ కర్రీ చేసుకోవడం కోసం పన్నీర్ని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను హాఫ్ కేజీ పన్నీర్లో కొద్దిగా ముందుగానే వాడుకున్నాను అనమాట. మిగిలిన దాంతో అయితే కర్రీ చేస్తున్నానండి. పన్నీర్ని అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా మరీ చిన్న ముక్కలు కాకుండా అలాగని పెద్ద ముక్కలు కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోండి. ఇంకా పన్నీర్ ముక్కలన్నీ కూడా ఈవెన్గా వచ్చేలాగా నీట్గా కట్ చేసేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, అన్నీ కూడా మీడియం సైజులో క్యూబుల్లాగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు పన్నీర్ని ఫ్రై చేసుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వేసుకున్న ఆయిల్ని వీడియో క్లిప్లో చూపించిన విధంగా ప్యాన్ మొత్తం స్ప్రెడ్ చేసేసుకోండి. తర్వాత ఒక చిన్న స్పూన్తో ఒక అర స్పూన్ ఉప్పు, అలాగే ఒక అర స్పూన్ కారం, ఒక అర స్పూన్ పసుపు, అలాగే ఒక అర స్పూన్ గరం మసాలా, ఇంకా కొద్దిగా మిరియాల పొడి, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోండి. ఇక్కడ నేనైతే అన్ని చిన్న స్పూన్లతో వేసుకున్నాను కాబట్టి అర స్పూన్ వేసుకున్నానండి. మీరు పెద్ద స్పూన్తో వేసుకుంటే కనుక అన్నీ కూడా పావు స్పూన్ చొప్పున వేసేసుకొని ఆయిల్లో కొద్దిసేపు అయితే వీటన్నింటినీ ఫ్రై చేసేసుకోండి. అన్నీ కూడా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు అయితే వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకవైపు కొద్దిసేపు ఫ్రై అవనిచ్చి రెండో వైపుకు ఫ్లిప్ చేసుకుంటూ ఉండాలండి. ఇలాగే మిగిలిన పన్నీర్ ముక్కలన్నింటినీ రెండు వైపులకు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసేసుకోండి. పన్నీర్ ముక్కల్ని ఇలా ఉప్పు కారం అన్నీ వేసి ఫ్రై చేసుకోవటం వల్ల చప్పగా లేకుండా చాలా టేస్టీగా ఉంటాయండి. కొద్దిసేపటికైతే పన్నీర్ ముక్కలు లైట్గా ఫ్రై అయిపోయి కలర్ చేంజ్ అయిపోయి ఉంటాయి అన్నమాట. ఇలా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ప్యాన్ అయితే కిందికి దించేసుకోండి.
ఇప్పుడు గ్యాస్ పైన కర్రీ చేసుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద ప్యాన్ పెట్టుకొని మళ్ళీ దాంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి. పెద్దవైతే రెండు వేసుకోండి. ఒకవేళ మీడియం సైజు ఉల్లిపాయలు అయితే కనుక మూడు వేసుకోండి. ఇక్కడ నేనైతే గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది కొద్దిగా ఎక్కువగా చేస్తున్నానండి. దానికోసమే ఉల్లిపాయలు కానీ టమాటాలు కానీ ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటున్నాను అనమాట. మీరు ఎంత క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే అంత ఉల్లిపాయలు టమాటాలు అయితే తీసుకోండి. ఉల్లిపాయలు మగ్గడం కోసం ఒక స్పూన్ సాల్ట్ వేసేసి కొద్దిసేపు కలుపుకుంటూ ఉన్నారంటే ఉల్లిపాయలు అయితే లైట్గా కలర్ చేంజ్ అయిపోతాయండి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిపోయి ఇంకా ఉల్లిపాయ మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులోనే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు పెద్ద సైజు టమాటాలు అయితే వేసుకోవాలండి. చెప్పాను కదా, నేనైతే ఎక్కువ క్వాంటిటీలో గ్రేవీ అయితే చేస్తున్నానండి. సో మీరు మీ క్వాంటిటీకి తగినట్లుగా టమాటాలు కానీ ఉల్లిపాయలు కానీ తీసుకోండి. టమాటాలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు అందులోనే మన కర్రీ కొద్దిగా మసాలా ఫ్లేవర్ రావడం కోసం ఒక చిన్న దాల్చిన చెక్క ముక్కని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక నాలుగు లవంగాలు, ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని అన్నింటినీ బాగా కలిపేసుకోండి. గ్యాస్ని అయితే సిమ్లో పెట్టేసి టమాటాలు ఉల్లిపాయని బాగా మగ్గించుకోండి. ఈ లోపు అయితే మనం ముందుగానే ఒక గంట పాటు నానబెట్టుకున్న నువ్వులు ఇంకా జీడిపప్పునైతే పైన పైన కొద్దిగా నీళ్లు వంచేసి అడుగున కొన్ని నీళ్లు ఉంచుకొని ఆ నీళ్ళతో సహా వేసుకొని ఫస్ట్ మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఫస్ట్ ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత చూసుకుంటూ కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకొని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఈలోపు టమాటాలు ఇంకా ఉల్లిపాయలు అయితే లైట్గా మెత్తపడిపోయి ఉంటాయండి. ఇప్పుడు అందులో మూడు ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ ఎండుమిరపకాయలు అయితే వేసుకుంటున్నానండి. వీటి వల్ల మంచి కలర్ అయితే వస్తుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర ఈ ఎండుమిరపకాయలు లేకపోతే నార్మల్ ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి. ఎండుమిరపకాయలు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు అందులోనే ఒక రెండు ఇంచుల అల్లం అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని ఒకసారి కలిపేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేయండి. గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత గరిటెతో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నారంటే తొందరగా చల్లారిపోతాయండి. ఇవన్నీ కూడా లైట్గా చల్లారిపోయిన తర్వాత అన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇక్కడ చూసారు కదా, పేస్ట్ అయితే ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మనం ఎండుమిరపకాయలు వేసుకోవటం వల్ల మంచి కలర్ వస్తుందండి. సో ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ గ్యాస్ పైన అదే ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక బిర్యానీ ఆకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ షాజీరా కూడా వేసుకొని రెండింటిని లైట్గా ఫ్రై చేసుకోండి. తర్వాత ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా ఉల్లిపాయల పేస్ట్ అయితే వేసుకోవాలండి. పేస్ట్ మొత్తం వేసుకున్న తర్వాత ఆయిల్లో కలిసిపోయేలాగా గరిటెతో బాగా కలిపేసుకోండి. కొద్దిసేపటికైతే ఆ పేస్ట్ ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుందండి. ఇలా ఆయిల్ మొత్తం పీల్చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా నీళ్ళు వేసుకొని ఆ నీళ్ళను కూడా ఇందులో వేసేసుకోండి. నీళ్ళు వేసుకున్న తర్వాత మొత్తం కూడా బాగా మిక్స్ అయిపోయేలాగా కలిపేసుకోండి. తర్వాత ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఉప్పు అయితే చూసుకొని యాడ్ చేసుకోండి. మనం ముందు పన్నీర్లో అందు వేసుకున్నాం కాబట్టి కొద్దిగా వేసుకోండి, తర్వాత సరిపోకపోతే వేసుకోవచ్చు అన్నమాట. ఉప్పు పసుపు కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో కొద్దిసేపు బాగా ఉడకనివ్వండి. ఇలా సిమ్లో ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసేసి కలుపుకుంటూ ఉండండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటిపోతుందనమాట. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పేస్ట్ అనేది కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు అందులోనే మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న కాజు నువ్వుల పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆ పేస్ట్ని కూడా మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా రెండు కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో ఉడకనివ్వండి. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్నారంటే లైట్ లైట్గా ఆయిల్ అయితే బయటికి రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మొత్తం ఆయిల్ మొత్తం బయటకు వచ్చేంత వరకు ఉడకనివ్వండి. తర్వాత పైనుంచి ఒక స్పూన్ కారం వేసుకొని కారం కూడా మొత్తం కలిసిపోయేలాగా కలిపేసుకోండి. మనం ముందు పేస్ట్ పట్టుకునేటప్పుడు ఎండుమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం అయితే ఎక్కువగా పట్టదండి. సో కారం మొత్తం కలిసిపోయిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడకనివ్వండి. ఇలా ఉడికేటప్పుడు మధ్యలో కలుపుకునేటప్పుడు అయితే కొద్దిగా జాగ్రత్తగా కలుపుకోండి. ఆ పేస్ట్ ఉడికేటప్పుడు ఎగిరొచ్చి చేతుల మీద పడుతుందన్నమాట.
సో కొద్దిగా జాగ్రత్తగా కలుపుకోండి. మొత్తం పేస్ట్ అంతా ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గనివ్వండి. ఇలా కొద్దిసేపు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు అందులో గ్రేవీకి తగినంత వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. వాటర్ అయితే ఎక్కువగా వేసుకోకుండా చూసుకుంటూ గ్రేవీ కన్సిస్టెన్సీ ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను కదా, అలా వచ్చేలాగా వాటర్ వేసేసుకొని కలిపేసుకోండి. మొత్తం కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. ఉప్పు తక్కువైతే కనుక కొద్దిగా ఉప్పు వేసేసి ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకున్నారంటే గ్రేవీ అయితే కొద్దిగా దగ్గరకు వచ్చేస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఈ టైంలోనే గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఒకవేళ మీ దగ్గర ఉంటే కనుక ఈ టైంలోనే కొద్దిగా కసూరి మేతి అలాగే కొద్దిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోండి. నా దగ్గర లేక వేసుకోలేదన్నమాట. అలా ఆ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ఆఫ్ చేసుకున్నారంటే చల్లారేలోపు గ్రేవీ అయితే ఇంకొద్దిగా చిక్కబడుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మంచిగా చిక్కబడిపోతుందన్నమాట. చూసారు కదండి, చాలా సింపుల్గా పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇలా కనుక పన్నీర్ కర్రీ చేసుకున్నారంటే చపాతీల్లోకైనా పరోటాల్లోకైనా ఇంకా బటర్ నాన్లోకైనా చాలా చాలా బాగుంటాయండి. ఇలా ఒక్కసారి నా స్టైల్లో పన్నీర్ కర్రీని ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.